ఆ గొప్ప అపాయం, అగ్నిగుండమే గొప్ప అపాయం. ఆ గొప్ప అపాయాన్ని నుండి మనం తప్పించుకోబడాలంటే మన పేర్లు దేవుని దగ్గర ఉన్నటువంటి జీవ గ్రంథములో రాయబడాలి. ఆ జీవ గ్రంథములో ఎవని పేరైతే రాయబడదో వాడు అగ్నిగుండములో పడవేయబడతాడు. రాయబడ్డవాడు ఏం చేయబడతాడంటే ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వాడే దానిలో ప్రవేశింతురు. హల్లెలూయా. కాబట్టి మనందరం కూడా దేవుని యొక్క గ్రంథములో, గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథములో మనము మన పేర్లు రాయబడేటట్టుకు మనము ప్రయాసపడాలి. రానున్న కాలంలో అంత్య దినములలో గొప్ప అపాయము రానయుంది. ఆ గొప్ప అపాయము రానయుంది కాబట్టి ఆ అపాయాన్ని మనము తప్పించుకోవాలి. ఆ అపాయాన్ని ఎవరు తప్పించుకుంటారంటే దానియేలు రాసిన గ్రంథములో పన్నెండవ అధ్యాయం ఒకటి వచనంలో రాయబడ్డట్టుగా దేవుని గ్రంథములో ఎవరి పేర్లైతే దాఖలై ఉంటాయో వారే తప్పించబడతారు. కాబట్టి దేవుని గ్రంథములో మన పేర్లు దాఖలు కావాలంటే, రాయబడాలంటే మనమందరం కూడా ఫిలిప్పీలకు రాసిన పత్రికలో చదువుకున్నట్టుగా దేవునిలో మనందరం కూడా స్థిరంగా ఉండాలి. దేవునిలో ఏక మనస్సును కలిగి ఉండాలి. నిజమైన సేవకులుగా మనం ఉండాలి. నిజమైనటువంటి పరిచర్య జరిగించేటువంటి వారిగా ఉండాలి. అంత మాత్రమే కాదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనము అపాయము లేకుండా బ్రతుకుతాం. ఎవరైతే దేవుని వాక్యమందు నిలకడగా ఉండి వాక్య ప్రకారంగా జీవించి ఎవరైతే ముందుకు నడుస్తారో వారి పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నట్లయితే రానయున్న గొప్ప అపాయము అగ్నిగుండం నుండి తప్పించబడతాము. అంత మాత్రమే కాదు, పరలోకంలోనికి ప్రవేశిస్తాం. పరలోకంలోనికి దేవుడు మనల్ని చేర్చుకుంటాడు. కాబట్టి ఇప్పుడున్న అపాయము కంటే కూడా, ఇప్పుడున్నటువంటి ప్రమాదము కంటే కూడా, ఇప్పుడున్నటువంటి గొప్ప దుర్దినముల కంటే కూడా రానయున్న దుర్దినాలు మరెక్కువైనటువంటి దుర్దినాలు, వాటి నుండి తప్పించగలిగిన వాడు ఎవడు లేడు. కనుక మనం మనముగానే తప్పించబడాలి. అదేవిధంగా అంటే మన పేర్లు దేవుని గ్రంథమందు రాయబడి ఉన్నట్లయితే మనము తప్పించబడతాము. గిన్నీస్ రికార్డ్, ఆ గ్రంథంలో నీ పేరు రాయబడిందేమో. అయితే దేవుని గ్రంథంలో నీ పేరు రాయబడకపోతే మాత్రం గిన్నీస్ బుక్లో నీ పేరు రాయబడినప్పటికీ ఆ పరలోకానికి చేరడానికి మనము ఏమాత్రం అర్హులము కాదు. ఒకవేళ గిన్నీస్ బుక్లో నీ పేరు రాయబడకపోయినా దేవుని గ్రంథంలో నీ పేరు రాయబడి ఉంటే పరలోకానికి వెళ్తాం, రానున్న గొప్ప అపాయాన్ని తప్పించుకుంటాం. కాబట్టి దైవజనమా, దేవుని పిల్లలారా, ప్రియ సహోదరి సహోదరులారా, స్నేహితులారా, దేవుడు మిమ్మును బలపరిచి దేవుని వాక్య ప్రకారంగా మీరు నడిచి దేవుని గ్రంథంలో మీ పేరు రాయబడి ఆ గొప్ప అపాయాన్ని తప్పించుకొనుటకు తీర్మానం చేసుకోండి. దేవుని యొక్క వాక్య ప్రకారంగా జీవించడానికి, దేవుని యొక్క వాక్యముతో నడిపించబడడానికి తీర్మానం చేసుకుని దేవునిలో స్థిరంగా ఉండండి. దేవునిలో ఐక్యత కలిగి ఉందాం. అంత మాత్రమే కాదు, దేవుని ద్వారా దేవుని యొక్క నిజమైన పరిచారకులుగా ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.